భారత మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం తొంభై ఐదవ జయంతిని స్థానిక ఎన్టీపీసీ సమతా గ్రంథాలయంలో సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈరోజు మన మాజీ రాష్ట్రపతి, మిసైల్ ఆఫ్ the India అయిన ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి. వారు గొప్ప సైంటిస్ట్. మన భారతదేశానికి ప్రపంచంలోనే ఒక గొప్ప దేశంగా గుర్తింపు తీసుకొచ్చిన ప్రఖ్యాత శాస్త్రవేత్త వారు. వారి కారణంగా ప్రపంచంలోని అన్ని దేశాలు గుర్తించి ఆయన జన్మదినమైన ఈరోజు అక్టోబర్ పదిహేనవ తేదీన ప్రపంచ విద్యార్థుల దినోత్సవంగా జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. ఈ విధంగా మన భారతదేశం అంతా కూడా ఈరోజు మన దేశంతో పాటు అన్ని దేశాలు కూడా ప్రపంచ విద్యార్థుల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఆయన మన దేశస్థుడు కావడం మనకు ఎంతో గర్వకారణం. ఈ సందర్భంగా వారు గొప్ప మహనీయులు కాబట్టి వారిని విద్యార్థులందరికీ కూడా తెలుసుకునే విధంగా వారి యొక్క జీవిత చరిత్ర తెలుసుకోవాలి, వారి యొక్క గొప్పతనం గుర్తించాలి అంటే వారి జన్మదినాన కనీసం వారిని గుర్తించే విధంగా వ్యాసరచన పోటీలు నిర్వహించాలని నేను సమత ఫౌండేషన్, సమత గ్రంథాలయం తరపున నిర్వహించాలని నేను ఆశించాను. ఆ విధంగా ఇక్కడ వచ్చిన విద్యార్థులందరికీ కూడా ఈరోజు అబ్దుల్ కలాం గురించి తెలిసింది వ్యాస రూపంలో రాయాలనేసి నిర్ణయించడం జరిగింది. అందుకని నేను ఇక్కడ వీరికి వ్యాస రచన పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దానితో పాటు వారి యొక్క చిత్రలేఖనం కూడా కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. విద్యార్థులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారందరికీ కూడా శుభాశీస్సులు. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో వ్యాసరచన పోటీలో చాలా చక్కగా పాల్గొని బహుమతులు గెలుచుకోవాలని ఆశిస్తున్నాను. అందరికీ కూడా శుభాశీస్సులు. All the best. Thank you.